యుద్ధం జరగలేదు, శత్రువుల దాడి లేదు, రక్తపాతం కూడా లేదు. కానీ ఒక గొప్ప నగరం చరిత్రలోనే నిశ్శబ్దంగా మాయమైంది. ఆ నగరమే మొహెంజోదారో. మొహెంజోదారో ప్రస్తుతం పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్లో ఉంది. ఇది సింధు నది ఒడ్డున నిర్మించబడిన ఒక పురాతన నగరం. ఇండియా పాకిస్తాన్ బోర్డర్కి దగ్గరగా ఉంటుంది. ఈ నగరం ఇండస్ వ్యాలీ సివిలైజేషన్కి చెందిన అత్యంత ముఖ్యమైన నగరాల్లో ఒకటి. అంటే సింధు నాగరికతకు చెందిన అత్యంత ముఖ్యమైన కేంద్రాల్లో ఒకటి. మొహెంజోదారో సుమారు క్రీస్తుపూర్వం 2600 నుంచి క్రీస్తుపూర్వం 1900 మధ్య కాలంలో అభివృద్ధి చెందిన నగరం. అంటే దాదాపు 4500 సంవత్సరాల క్రితం. అదే కాలంలో ఈజిప్ట్లో పిరమిడ్లు నిర్మించబడ్డాయి. ఈ నగరం ఎప్పుడు కనుగొన్నారంటే 1922 సంవత్సరంలో భారత పురావస్తు శాస్త్రవేత్త ఆర్డి బెనర్జీ ఈ నగరం అవశేషాలను గుర్తించారు. ఆ తర్వాత భారత పురావస్తు శాఖ ఇక్కడ తవ్వకాలు ప్రారంభించింది. జాన్ మార్షల్ పెద్ద స్థాయిలో తవ్వకాలు ప్రారంభించారు. అంతవరకు ఈ నాగరికత గురించి ప్రపంచానికి ఏమాత్రం తెలీదు. ఈ నగరంలో అద్భుతమైన ప్రణాళిక కనిపిస్తుంది. Advanced urban planning, straight roads, grid system, perfectly planned blocks. ప్రతి ఇంటికి నీటిపారుదల వ్యవస్థ ఉంది. ప్రతి ఇంటికి డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. ఇళ్ల నుంచి వచ్చే మురుగునీరు కప్పబడిన కాలువల ద్వారా బయటకు వెళ్ళేది. ఇది ఆ కాలానికి చాలా అభివృద్ధి చెందిన వ్యవస్థ. ఇది ఈవెన్ మోడర్న్ సిటీస్ కంటే అడ్వాన్స్డ్. ఈ నగరంలో ఒక పెద్ద పబ్లిక్ బాతింగ్ స్ట్రక్చర్ ఉంది. ఇది సామూహిక ఉపయోగం కోసం నిర్మించబడింది. బహుశా శుద్ధి లేదా ఆచారాల కోసం వాడి ఉండొచ్చని పురావస్తు నిపుణులు చెబుతున్నారు. ఇది ప్రపంచంలోనే అతి పురాతన స్నానగృహాల్లో ఒకటి. ఇది world's earliest public water tank. వాళ్ళు ఏ భాష మాట్లాడేవారు అంటే ఇది ఇప్పటికీ ఒక రహస్యమే, ఒక అన్సాల్వ్డ్ మిస్టరీ. వాళ్ళు వాడిన స్క్రిప్ట్ని ఇండస్ స్క్రిప్ట్ అంటారు. ఆ లిపి ముద్రల మీద కనిపిస్తుంది, చిన్న సింబల్స్, సీల్స్ మీద కనిపిస్తాయి. ఇది ఇప్పటి వరకు డీసైఫర్ కాలేదు. ఇప్పటి వరకు ఆ లిపిని పూర్తిగా చదవలేకపోయారు. అంటే వాళ్ళ మాటలు మనకు తెలియవు, కానీ వాళ్ళ జీవితం నగరం ద్వారానే తెలుస్తుంది. వాళ్ళ జీవన విధానంలో వాళ్ళు వ్యవసాయం చేసేవారు, వాణిజ్యం చేసేవారు, కొలతలకు ఒకే ప్రమాణం వాడేవారు, అంటే స్టాండర్డ్ వెయిట్స్ అండ్ మెజర్స్. ఆభరణాలు, మట్టి పాత్రలు తయారు చేసేవారు. అంటే క్రమశిక్షణ ఉన్న సమాజం, ఒక వెల్ ఆర్గనైజ్డ్ సొసైటీ. ఇక్కడే అసలు మిస్టరీ మొదలైంది. ఆర్కియాలజిస్ట్ కనుగొన్నది ఏంటంటే తవ్వకాలలో యుద్ధానికి సంబంధించిన ఏ ఆధారాలు దొరకలేదు.
ఆయుధాలు లేవు, సమాధులు లేవు, కాలిన నగరం అవశేషాలు లేవు. అంటే ఈ నగరం యుద్ధం వల్ల నశించలేదు, ఇది వదిలేయబడిన నగరం. అయితే ఎందుకు మాయమైంది అంటే పురావస్తు నిపుణులు కొన్ని కారణాలు చెబుతున్నారు. సింధు నది దారి మారి ఉండొచ్చు, తరచూ వరదలు వచ్చి ఉండొచ్చు, వాతావరణం మారి ఉండొచ్చు. ఈ కారణాల వల్ల ప్రజలు మెల్లగా ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి ఉండొచ్చు. అంటే ఈ నగరం ఒక్క రోజులో కాదు, నెమ్మదిగా ఖాళీ అయ్యింది. ఇది ఒక సైలెంట్ డిసపియరెన్స్. మొహెంజోదారో అంటే మౌండ్ ఆఫ్ డెడ్ అని అర్థం, అంటే మృతుల మేడ అని అర్థం. ఇది వాళ్ళు పెట్టుకున్న పేరు కాదు, తవ్వకాల సమయంలో స్థానికులు పెట్టిన పేరు ఇది. ఈ నగరానికి అసలు పేరేంటో మనకి ఇప్పటికీ తెలీదు. మొహెంజోదారో మనకి ఒక విషయం చెబుతుంది, యుద్ధం లేకపోయినా ప్రకృతి మారితే నగరాలు మాయమైపోతాయి. మనుషులు గొప్పవాళ్ళు, కానీ ప్రకృతితో కలిసి ఉన్నప్పుడే. ప్రకృతితో సమతుల్యత లేకపోతే ఎంత గొప్ప నాగరికత అయినా నిలవదు. ఒకప్పుడు నగరం నిండా అడుగుల శబ్దం, నీటి ప్రవాహం, జీవితం. ఈ రోజు అక్కడ మిగిలింది నిశ్శబ్దం. కానీ ఆ నిశ్శబ్దంలో ఒక ఎంటైర్ సివిలైజేషన్ మనతో మాట్లాడుతుంది. ఇలాంటి చరిత్రలో దాగున్న నిజమైన కథలు వినాలంటే Silent Tales by Chandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.